డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సర్ సివి రామన్ స్కూల్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. స్కూల్లో డైరెక్టర్ రవణం వేణు ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులు మున్సిపల్ చైర్మన్ రెడ్డి నాగేంద్రమణి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు సుధా గణపతి పలువురు పాల్గొన్నారు. సర్ సివి రామన్ స్కూల్ డైరెక్టర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలతో కలిసి సంక్రాంతి సంబరాలు చేయటం మొదటిగా మా సర్ సివి రామన్ స్కూల్ ద్వారానే ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు అన్నారు. ఎన్నో సంవత్సరాల నుండి ఈ స్కూల్ వేడుకలు జరుపుకుంటున్నామన్నారు. విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ వస్త్రధారణతో పలు సాంస్కృతిక కార్యక్రమాలు కనువిందు చేశాయి. తెలుగువారి పిండి వంటలు, గంగిరెద్దులు, ఎడ్ల బళ్లతో, గుర్రపు బండి, ప్రభలతో సంక్రాంతి సంబరాలు చేయడం ఎంతో ఆనందంగా ఉంది అన్నారు.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సర్ సివి రామన్ స్కూల్ నందు ముందుగానే ఈ యొక్క సంక్రాంతి సంబరాలని మేము ప్రారంభించడం జరిగింది. మాకు అందరూ కూడా సహకారం చేస్తున్నందుకు ముందుగా అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. అలాగే మా భీమవరంలో ఉన్నటువంటి బ్రాంచ్లో కూడా ఈ యొక్క సంక్రాంతి సంబరాలను జరపడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈనాటి ఉన్నటువంటి ఈ యొక్క యువతరానికి మరియు టీనేజ్ గర్ల్స్ అండ్ బాయ్స్కి మన సంక్రాంతి సాంప్రదాయాలలో ఎలా ఉంటాయి, ఎలాగా చెందాలి అని చెప్పని మా యొక్క సివి రామన్ స్కూల్లో జరిపించడం జరుగుతుంది. అలాగే సివి రామన్ స్కూల్లో కేవలం విద్యకే కాకుండా ఆటల పోటీలకి, పాటల పోటీలకి కూడా ప్రాధాన్యత ఇస్తూ విద్యార్థిని విద్యార్థులను ఎంకరేజ్ చేస్తూ వారికి తగిన ప్రోత్సాహం ఇవ్వడం కోసం చెప్పని మా యొక్క స్టూడెంట్స్, అలాగే మా ప్రిన్సిపాల్ గారు, మా టీచర్స్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా పూర్తి సహకారం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జరపడం జరుగుతుంది. అనేక అనేక సాంప్రదాయ రీతుల్లో గుర్రపు బళ్ళు, రెండెడ్ల బళ్ళు, అలాగే చిన్నపిల్లలకి భోగి పళ్ళు వేయటం తదితర కార్యక్రమాలను, అలాగే మన యువత భావితరానికి సంక్రాంతి యొక్క రుచులు ఏమిటన్నది కూడా మా టీచర్స్, ఉపాధ్యాయులు వారికి తయారు చేసి చూపించడం, అలాగే తినిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుండి మా సివి రామన్ స్కూల్ స్థాపించినప్పటి నుంచి కూడా ఈ యొక్క సంక్రాంతి వేడుకలు ఈ సివి రామన్ స్కూల్ గ్రౌండ్లో జరపడం అన్నది సాంప్రదాయంగా జరుగుతుంది. దీనికి మా ఫౌండర్ శ్రీ రవణం రాంబాబు గారు యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి యొక్క వేడుకలు, సంక్రాంతి యొక్క సాంప్రదాయాలు వారికి తెలియాలనే వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మేము కూడా ఈ కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ సాంప్రదాయాన్ని ఈ యొక్క సివి రామన్ స్కూల్లో జరపడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఈ యొక్క సాంప్రదాయాల్ని జరుపుతామని చెప్పని తెలియజేయచ్చు. మళ్ళీ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి వచ్చింది తుమ్మెదా, సరదాలు తెచ్చింది తుమ్మెదా.
ముందస్తు సంక్రాంతి వేడుకల్ని మన సర్ సివి రామన్ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. సంక్రాంతి అంటేనే పెట్టింది పేరు కోనసీమ. ఇతర రాష్ట్రాలన్నింటి నుంచి కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు సంక్రాంతి పండగకి కోనసీమకు రావడం అనేది జరుగుతుంది.
మన స్కూల్లో ముందస్తుగా ప్రారంభమయ్యాయి. గత 25 ఇయర్స్ నుంచి కూడా ఈ సాంప్రదాయం ఇలాగే కొనసాగుతున్నాయి. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఎలా జరుగుతాయి అనేది పిల్లలతో ప్రదర్శించబడుతున్నాయి. ప్రతిదీ కూడా సాంప్రదాయ.